News Hunt Nidadavolu ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా Nidadavolu వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మార్చి పన్నెండున నిర్వహించనున్న యువత పోరు కార్యక్రమ వాలు పోస్టర్ను తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు, నిరుద్యోగుల పక్షాన నిలుస్తూ చంద్రబాబు సర్కారుపై నిరసన గళం వినిపించేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల మార్చి పన్నెండున యువత పోరు పేరుతో అన్ని కలెక్టర్ కార్యాలయాలకు డిమాండ్లతో కూడిన వినతి పత్రాలను అందించేందుకు జిల్లా నలుమూలల నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, విద్యార్థిని విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు తరలి రావాలని కోరారు. ఐదు త్రైమాసికాలుగా ఫీజు రీఎంబర్స్మెంట్, వసతి దీవెన కింద ఇవ్వవలసిన నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయల బకాయిలను తక్షణమే విడుదల చేయాలని, ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా నిరుద్యోగ యువతకు మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇవ్వాలని, కొత్త మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ప్రయత్నాలను ఉపసంహరించుకోవాలని, పేద విద్యార్థులకు వైద్య విద్యను అందుబాటులో ఉంచాలనే డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో అందించనున్నామని, ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణతో పాటు వైస్ చైర్మన్ ఎలగాడ బాలరాజు, కౌన్సిలర్లు కామిశెట్టి సత్యనారాయణ, ఆలమూరి భారతి, పడాల శిరీష, దాకే అనిల్ కుమార్, గోపిరెడ్డి శ్రీనివాస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆలమూరి రాజా, వెలగన పోలయ్య, అప్సర జానీ, గుర్రపు జేమ్స్, బుర్లహరి, వంగా నాగేశ్వరరావు, కొమ్మిశెట్టి సాయి, భీమవరపు నాగేంద్ర, చాంద్ బాషా, మొదలవలస నాని మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన జిల్లా హెడ్ క్వార్టర్ రాజమండ్రిలో మనం అందరం కూడా తొమ్మిదిన్నర పది గంటల లోపు అక్కడ ఉన్నట్టయితే అక్కడి నుంచి కలెక్టర్ గారికి కలెక్టర్ గారికి రిప్రజెంట్ చేయడం జరుగుతుంది. గతంలో కూడా ఒక ప్రోగ్రామ్ అలాగే చేశారు. కాబట్టి ఇక్కడ ఉన్న మనందరం ఇక్కడ ఎవరైతే ఇక్కడ మనకి ఇక్కడ మీటింగ్ టైంకి రాలేకపోయారో, అంటే షార్ట్ టైంలోనే మీ అందరం చెప్పడం జరిగింది. పన్నెండు గంటలకు మాకు చెప్పారు శ్రీనివాస నాయుడు గారు. వెంటనే నేను ఫోన్ చేస్తే మీ అందరూ కూడా తొందరగా వచ్చారు. మీ అందరికి కూడా కృతజ్ఞతలు. అలాగే ఈ కార్యక్రమాన్ని మనం కూడా అందరి కార్యకర్తలకి, మన నాయకులకి అందరు కూడా తెలియజేసి ఈ ప్రోగ్రామ్ ని జయప్రదం చేయడానికి మనందరం కృషి చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
ఈ రోజు రేపు పన్నెండో తారీఖు జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి మన జిల్లా నాయకులు మనందరి దగ్గరికి వచ్చి మనందరినీ ఈ విధంగా కలవడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క YSRCP పార్టీ ఎంతైతే మనము గతంలో ఎంతైతే ముందుకు తీసుకెళ్ళామో ప్రతి ఒక్క పథకాన్ని కూడా ప్రతి ఒక్క కుటుంబం దగ్గరికి తీసుకెళ్లి ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మల కళ్ళల్లో ఆనందాన్ని మనం చూడటం జరిగింది. అదే విధంగా మనం రేపు జరగబోయే పన్నెండో తారీఖు ఈ కార్యక్రమానికి కూడా మనందరం కూడా సైనికులుగా నడుం కట్టుకుని ప్రతి ఒక్కరు కూడా కదిలి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి ఈ సభాముఖంగా అందరికీ తెలియపరుస్తూ నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి అందరికీ ధన్యవాదాలు.
కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలందరినీ కూడా మనందరికీ తెలుసు. రాబోయే ప్రభుత్వం ఏదైతే ఉందో మందే గత ఐదు సంవత్సరాలు మనం ఎలా అయితే చేసామో రాబోయే ఐదు సంవత్సరాలు కూడా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని చూస్తానికి ప్రతి ఒక్క కార్యకర్త కానీ ప్రతి ఒక్క నాయకులు కానీ అందరూ కూడా కృషి గట్టిగా మనందరం కూడా మళ్ళీ YSRCP కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొస్తే ప్రతి ఒక్క కార్యకర్త నడుం కట్టుకుని సిద్ధంగా ఉన్నారు. అలాగే కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అన్ని నెరవేర్చకపోవడంతో ప్రజలందరూ కూడా నిరాశ చెంది ఈ రోజున ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఓటేయడం చాలా తప్పు చేస్తాం, కూటమి ప్రభుత్వం ఏదో చేస్తుంది, మనందరూ కూడా ఏదో బాగుపడదామని ప్రతి కుటుంబం బాగుపడదామని చెప్పి ప్రతి ఒక్కరు నమ్మి చంద్రబాబు నాయుడిని ఓటేయడం జరిగింది. దాన్ని ఈ రోజున ప్రజలందరూ కూడా గుర్తు చేసుకుని మళ్ళీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు రావాలి, ఆయన వస్తేనే మా ఎవరైతే బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో అలాగే నిరుపయోగాలైన ప్రజలు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా మేలు జరుగుతుందనే ఉద్దేశంతో ప్రతి ఒక్క ప్రజలు కూడా ఈ రోజున నిరాశ చెంది ఈ రోజున మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. దాన్ని మనందరం కూడా క్యాచ్ చేసుకుని మన ఎమ్మెల్యే జి శ్రీనివాస నాయుడు గారు కూడా మనందరం కూడా తోడ్పాటుగా మనకు ధైర్యం ఇస్తూ ముందుకు నడిపిస్తున్నారు. కాబట్టి మనందరం కూడా రాబోయే ఐదు సంవత్సరాల్లో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని మన ఎమ్మెల్యేగా శ్రీనివాస నాయుడు గారిని కూడా మనం గెలిపించి తీరుతామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే పన్నెండవ తారీఖున జరుగుతున్నటువంటి యువత పోరుబాట కార్యక్రమాన్ని అందరూ కూడా మన నియోజకవర్గం తరఫున విజయవంతం చేయాలని, విద్యార్థుల్ని అందరూ కూడా ఐక్యత చేసి పోరుబాటకి మనం అందరం కూడా వెళ్ళాలని, ఆ ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమం చేసినటువంటి వేణుగోపాలకృష్ణ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
రేపు పన్నెండో తారీఖుని యువత పోరు అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నిరసన తెలియజేసి కలెక్టర్లకు వినతి పత్రం అందజేసే కార్యక్రమాన్ని చేపట్టింది. మరి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా బాధ్యతగా అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలి. మరి సాధారణంగా ఏ పార్టీ అయినా సరే అధికారంలోకి వస్తే వ్యతిరేకత ప్రజల్లో కానివ్వండి, పార్టీల్లో కానివ్వండి, కొంత సమయం ఉంటుంది. సంవత్సరం, రెండు సంవత్సరాలు, లేకపోతే మూడు సంవత్సరాల తర్వాత అధికార పార్టీకి వ్యతిరేకంగా ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అయితే మరి కూటమి ప్రభుత్వం అసమర్థత వల్ల చెప్పినటువంటి హామీలకు నెరవేర్చకుండా ఈ రోజున పూర్తిగా రాష్ట్రంలో ప్రజలకి వ్యతిరేకం అయిపోతుంది. మరి అది చూసి వాళ్ళు ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళి ఎన్నో ఏ ఏ కార్యక్రమాలు చేస్తున్నారు, ఏ ఏ మాటలు చెప్తున్నారు. అంచేత మనం ఈ ప్రజల యొక్క కష్ట సుఖాలు ఏదైనా సరే ఉంటే వాళ్ళ యొక్క సంక్షేమానికి మనం ప్రయత్నం చేసి వాళ్ళకి అండదండలుగా ఉండాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
పదకొండు నెలల పద్దెనిమిది రోజులు ఒక మహానుభావుడు సుదీర్ఘమైనటువంటి రాజ్యాంగం రాస్తే ఆ రాజ్యాంగ ఫలాల్ని పేద ప్రజలకు అందించినటువంటి ఏకైక వ్యక్తి ఎవరయ్యా అంటే ఒక జగన్మోహన్ రెడ్డి. ఎందువల్లంటే కూడు కూడు విద్యా వైద్యం అనేది ప్రతి ఒక్క పేదవాడికి అందాలి. దాని ద్వారా ఆర్థికంగా సామాజికంగా వారు ముందుకు వెళ్ళగలగారు వెళ్ళగలుగుతారు అని నమ్మిన ఏకైక సిద్ధాంతం నమ్మినటువంటి ఏకైక వ్యక్తి ఎవరయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పులన్నింటినీ కూడా తొంగలో తొక్కి తూట్లు పొడిచి ఇవాళ విద్యార్థులకు సంబంధించినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ కానీ, విద్యా విద్యా కానుక కానీ, వసతి దీవెన కానీ, అమ్మ ఒడి కానీ అన్ని విషయాల్లో కూడా పూర్తిగా అబద్ధాలు చెప్పి అధికారంలో ఎక్కే వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఈ యొక్క ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు అన్నిటువంటి చెల్లిస్తే వాళ్ళ విద్యా విద్యావంతులు అందరూ కూడా ఉన్నత స్థాయిలోకి వెళ్తారని వాళ్ళకి ఇవ్వకుండా నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఇవ్వకుండా బకాయిలు పెట్టిన ఘనుడు ఎవరంటే చంద్రబాబు. అదేవిధంగా ప్రతి నిరుద్యోగికి మూడు వేల రూపాయలు నేను నిరుద్యోగ భృతి ఇస్తాను అని ఒక సంవత్సరం బడ్జెట్ని మూడు వేల మూడు లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ని మొత్తం సర్వనాశనం చేసి తినేసినట్టు వ్యక్తి ఎవరంటే చంద్రబాబు నాయుడు. ఈ సంవత్సరంలో ఎవరికి అమ్మఒడి కానీ అంటే తల్లికి వందనం మన మన పథకాలని కాపీ కొట్టి ఇంకా ఎక్కువ ఇస్తానని చెప్పి మోసపూర్వకమైనటువంటి అన్ని వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు అన్నిటిని కూడా నిర్వీర్యం చేస్తారు. సో దానివల్లనే ఇవాళ నిరుద్యోగి కానీ విద్యార్థి విద్యార్థి కానీ అందరూ కూడా పూర్తి స్థాయిలో నిర్వీర్యమైపోయారు. ఇలాంటి వ్యవస్థ ఎప్పుడైతే యువత అన్నవాడు వెనక్కి వెళ్ళిపోతాడో, వాడికి ప్రశ్నించే సమాధానం లేకుండా పోతుందో, వాడు ముందుకు రాలేడు. కాబట్టి వాళ్ళని మనం దొంగలో తొక్కేస్తే వీళ్ళు పైకి రారు. కాబట్టి వాళ్ళని మనం కిందకి అణిచేద్దామని చంద్రబాబు నాయుడు చేసినటువంటి కుయుక్తులన్నింటినీ కూడా రేపు పన్నెండవ తారీఖున జరగబోవు యువత పోరు కార్యక్రమం ద్వారా వారికి కనువిప్పు కలిగించాలని, తద్వారా విద్యార్థులకి, నిరుద్యోగులకి, పైగా మనకి వైద్య వ్యవస్థలో ఉన్నటువంటి పదిహేడు మెడికల్ కాలేజీలను సెలెక్ట్ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ వాటిని ప్రైవేటీకరణ చేయడానికి చంద్రబాబు నాయుడు చాలా ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇవన్నిటిని కూడా మనం దృష్టిలో పెట్టుకుని మనం ఈ యువత పోరులో మనందరం పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమాన్ని, యువత పోరు కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
రేపు పన్నెండవ తారీఖు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినం. సాధారణంగా ఆవిర్భావ దినోత్సవం అంటే పార్టీ కార్యకర్తలందరూ ఒక చోట చేరి పార్టీ సాధించినటువంటి ప్రజా ప్రజల ప్రేమని పంచుకునేటువంటి రోజు. కానీ ఈ పన్నెండవ తారీఖు ఒక ప్రత్యేకత ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పాటుకి కారణం ఒక ఆశయం. అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయ సాధన కోసం జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించినటువంటి పార్టీ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రేమను చూరగొన్నటువంటి అనేక మంది లక్షలాది మంది కార్యకర్తలు ప్రయాణించేటువంటి పార్టీ. అందుచేత ఆయనకి అతి ఇష్టమైనటువంటిది. అంటే ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ పేదవాడు పేదరికంపై యుద్ధం చేస్తున్నాడు, గెలవలేకపోతున్నాడు. పేదరికంలో ఉన్న వాళ్ళు పేదరికం మీద యుద్ధం చేస్తున్నారు కానీ గెలవలేకపోతున్నారు. కారణం వారి చేతిలో సరైనటువంటి ఆయుధాలు లేకపోవడం. ఆయుధం ఏమిటంటే రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పింది, పేదవాడి చేతిలో పేదరికం మీద గెలుపు కోసం ఉండాల్సిన ఆయుధం విద్య అని, ఆ విద్య ఆడికి అందిన నాడే పేదరికాన్ని జయించగలడని చెప్పారు. అందుచేతే రాజశేఖర రెడ్డి గారు ఒక మాట అన్నారు, ప్రతి తల్లిదండ్రికి వాళ్ళ పిల్లల్ని ఉన్నతులుగా చూడాలని కోరుకుంటుంది, కానీ అది తీరటం లేదు. కారణం ఆర్థిక పరమైన ఇబ్బంది. వారు కష్టించి పనిచేసి పొట్ట నింపుకోవడానికే సరిపోతుంది తప్ప ఆ పిల్లల్ని ఉన్నతులుగా చేయడానికి కావలసిన విద్యను అందించలేకపోతున్నారు. ఆ తల్లిదండ్రుల తర్వాత ఆ బాధ్యత తీసుకోవాల్సింది ప్రభుత్వం అని, ఆ ప్రభుత్వం పెద్దగా ఆ పేదింటి విద్యార్థికి నేను అండగా ఉంటానని దేశంలో ఎక్కడా లేని విధంగా అప్పటి వరకు కేవలం షెడ్యూల్డ్ క్యాస్ట్ మాత్రమే ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ విధానం ప్రవేశపెట్టడం ద్వారా ప్రవేశపెట్టడం ద్వారా అంటే మేధస్సు ఉంది, ఆర్థిక స్తోమత లేదు, చదవాలని తపనుంది, కోరికుంది, తీరకపోవడానికి కారణం ఆర్థిక పరమైన ఇబ్బంది. ఫీజు రియంబర్స్మెంట్ ఫుల్గా చెల్లించిన తర్వాత మన గ్రామాల్లో చూసినప్పుడు అప్పటి వరకు గ్రామంలో అరకొర, గ్రామాల్లో కాదు మండలానికి ఒకరు ఇద్దరు డాక్టర్లు ఉండేటువంటి పరిస్థితి. కానీ రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చిన తర్వాత అనేక మంది బీసీలు ఒక నేత నేసుకునే ఇంటి బిడ్డ, ఒక గీత గీసుకునే ఇంటి బిడ్డ, ఒక కమ్మరి బిడ్డ, ఒక కుమ్మరి బిడ్డ. అలాగే కాకుండా బీసీ వర్గాల్లో అనేక మంది ఇవాళ విద్యావంతులయ్యారు, డాక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, IT రంగంలో స్థిరపడ్డారు. ఆయన ఆశించినటువంటి ఆశయం తీరింది. దానికి పది రెట్లుగా తండ్రి ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి విద్యార్థుల్లో ఆ ఉన్నత స్థితికి కారకుడైతే, అసలు భారతదేశ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పుట్టిన పేదరిక పేదరికంలో పుట్టిన పేదింటి పుట్టిన పిల్లల చదువుల కోసం అమ్మఒడి తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. అమ్మఒడి అనేటువంటి కార్యక్రమం దేశంలో ఎక్కడా లేదు, మన రాష్ట్రంలో ఉంది. ఈ కార్యక్రమాన్ని అమలు చేయడం ద్వారా ఈ రాష్ట్రంలో డ్రాప్అవుట్స్ తగ్గిపోయాయి, లిటరసీ శాతం పెరిగింది. కేవలం అమ్మఒడి చూరుకున్నాడా? ఆ పిల్లలకి గోరుముద్ద పెట్టాడు, ఆ పిల్లలకి విద్యా కానుకిచ్చాడు, పాఠశాలల్లో సక్రమమైనటువంటి నీటినిచ్చాడు, నాడు నేడులో పాఠశాలను అభివృద్ధి చేశాడు. దానికి తోడు కలగన్నాడు, సాకారం చేయటం కోసం ఐబీ తీసుకొచ్చాడు, సిబిఎస్ఈ తీసుకొచ్చాడు. ఇలా విద్యా వ్యాప్తి కోసం, అంటే పిల్లల్లో చిన్ననాటి నుండి కూడా ఇంగ్లీష్ విద్య పట్ల మక్కువ కోసం ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చాడు. ఇవాళన్నీ కూడా విధ్వంసం అయిపోయాయి. కారణం, పేదవాడి మీద కక్షపూరితమైన పరిపాలన సాగుతుంది. రాజ్యాంగ స్ఫూర్తి రాజ్యాంగ స్ఫూర్తి ఏమిటంటే ఎవరైతే పేదరికంలో ఉన్నారో వారికి ప్రభుత్వ సహాయాన్ని అందించి సమాజంలో అందరితో సమానంగా జీవించేటువంటి శక్తిని ఇవ్వాలి. అది రాజ్యాంగ స్ఫూర్తి. అది జరగటం లేని కారణం చేత ఎన్నికల ముందు ఒక అబద్ధం నిత్యం గ్రామాల్లో ప్రచారం చేసింది, ప్రయాణించింది తెలుగుదేశం పార్టీ. అబద్ధాలు చెప్తే ప్రజలు నమ్మరు. దానికి సాక్ష్యంగా జనసేనను తెచ్చుకున్నారు, ఇంకొక సాక్షిగా భారతీయ జనతా పార్టీని తెచ్చారు. అంటే మూడు పార్టీలు కలిసి ప్రజల్ని మోసగించడానికి చేసిన ప్రయత్నాలు. సాధారణంగా ప్రజలు చంద్రబాబు నాయుడు గారి మాటలు విస్మరించరు, విశ్వసించరు విశ్వసించరు. దానికి పవన్ కళ్యాణ్ గారిని తోడు తేవడం, లేకపోతే భారతీయ జనతా పార్టీని తోడు తేవడం, నిత్యము వారికి ఉన్నటువంటి మాధ్యమ బలాలు ఏదైతే మీడియా సపోర్ట్ ఉందో దానితో ప్రచారం చేయించడం. ఇవాళ అబద్ధం గెలిచింది, నిజం ఓడింది. అబద్ధం గెలిచింది, నిజం ఓడింది. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే, ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు రోజు సుమారుగా ఆరు మాసాల సంవత్సరం క్రితం ఈ రాష్ట్రం అప్పుల పాలైపోయింది, దివాలా తీసింది.
ఈ రాష్ట్రంలో పేదవాడు, పేదలు కాదు, ఎవరు బ్రతకడానికే కష్టం అనేటువంటి ప్రచారం చేశారు. పద్నాలుగు లక్షల కోట్ల రూపాయల అప్పులు ఉన్నాయని ప్రచారం చేశారు. ఆయన చేశారు, పవన్ కళ్యాణ్ గారు చేశారు, భారతీయ జనతా పార్టీ నాయకులు చేశారు. రోజు హెడ్ లైన్స్ లో ఈనాడు వారు రాశారు, ఆంధ్రజ్యోతి వారు రాశారు, టీవీ ఫైవ్ లో చూపించారు. ప్రజలు పదే పదే చెప్పినటువంటి ఈ మాటల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాస్తవాలు చెప్పినా, ఆనాడు కేంద్ర మంత్రి ఇప్పుడున్నటువంటి ఫైనాన్స్ మినిస్టర్ గారు చెప్పినా ప్రజలకు ఎక్కల అబద్ధం అంతా లోతుగా వెళ్ళిపోయింది. ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి పదహైదు వేలు ఇస్తానన్నాడు. పద్నాలుగు లక్షల అప్పులు కోట్లున్నాయి అప్పులున్నాయని చెప్పి ప్రతి పిల్లాడికి పదిహేను వేలు ఇస్తానని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆన్ గోయింగ్ ప్రోగ్రామ్ అయినటువంటి ఈ ఫీజు రియంబర్స్మెంట్ ఏదైతే ఉందో, విద్యా దీవెన, వసతి దీవెన కార్యక్రమాలు ఆన్ గోయింగ్ ప్రోగ్రామ్. ఆ రోజు ట్రెజరీలో డబ్బు లేదా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు పాలన నుంచి దిగిపోయి చంద్రబాబు నాయుడు గారు పాలన ప్రారంభమయ్యే నాటికి ఏడు వేల కోట్ల ట్రెజరీలో ఉంది, ఏడు వేల కోట్లు. అదే పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు దిగిపోయి జగన్మోహన్ రెడ్డి గారు పాలనలోకి వస్తున్న వంద కోట్లే ఉంది. ఈ రాష్ట్రానికి అప్పులు పుట్టవన్నారు. నేను అబద్ధం అని ఎందుకు చెప్తున్నానంటే, అప్పులు పుట్టవని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ తొమ్మిది మాసాల కాలంలో లక్షా ముప్పై ఐదు వేల కోట్లు అప్పులు చేశాడు. ఇది అబద్ధం కదా. అందుకే అబద్ధం గెలిచింది, నిజం జనం ఓడారు. నిజం ఓడిపోయింది, జనం ఓడిపోయారు. కానీ రాజకీయ పార్టీగా మాకున్న బాధ్యత, ఎవరైతే యువకులు ఉన్నారో, భావి భారత నిర్మాతలు ఉన్నారో వారికి తగులుతున్న ఈ పెద్ద దెబ్బ. ఎందుకనంటే ఫీజు చెల్లించిన కారణం చేత కాలేజీ యాజమాన్యాలు వాళ్ళకి హాల్ టికెట్స్ ఇవ్వట్లా, మానసిక క్షోభకు గురి చేస్తున్నారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ తల్లి ఖాతాలో వేసి తల్లి ఆనందం పొందేలాగా, కాలేజీలని జవాబుదారీతో ప్రశ్నించేలాగా తయారు చేస్తే ఆ కార్యక్రమాన్ని నాలుగు క్వార్టర్స్ అంటే మార్చి నుంచి జూన్ వరకు, జూన్ నుంచి సెప్టెంబర్ వరకు, సెప్టెంబర్ నుంచి డిసెంబర్ వరకు, డిసెంబర్ నుంచి మార్చి వరకు ఇన్ని క్వార్టర్స్ పెండింగ్ పెట్టారు. నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలు, నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయల బాకీలు ఈ ఈ రాష్ట్రంలో ప్రజలు ఇబ్బంది పడుతున్న దానికి రేపు యువత మేల్కొని యువత పోరుబాట పట్టాలి అనేటువంటి ఉద్దేశంతో తూర్పుగోదావరి జిల్లాలో జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు, అది కూడా ఏ ఆశయంతో అయితే ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పడ్డదో ఆ ఆవిర్భావ దినోత్సవం నాడే చేయాలనేటువంటి కార్యక్రమం. దానికి తోడు దానికి తోడు ఆశ పెట్టి మోసపోయి మోసగించిన, ఆశ పెట్టడం వల్ల మోసపోయిన ఆశ పెట్టడం వల్ల మోసపోయిన యువత మీకు ఉద్యోగ కల్పన చేస్తాను, చేయలేని పక్షంలో నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాను అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు పది మాసాల కాలంలో అంటే ముప్పై వేలు ఒక విద్యార్థికి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మీరు చెప్పారు కదా, మీరు చెప్పడం వల్ల కదా యువతంతా అట్రాక్ట్ అయ్యి మీకు ఓటు వేశారు. ఓటు వేసిన జనాన్ని మోసగించడమే మీ పనా? ఓటు వేసిన జనాన్ని మోసగించడమే మీ పనా? దానికోసం ఓటు వేసి మీరు మోసగించిన తీరును తెలుసుకున్నటువంటి యువకులను కూడా రేపు జరిగేటువంటి కార్యక్రమంలో ఏదైతే నిరుద్యోగ భృతి ఇస్తానని ఇవ్వని చంద్రబాబు నాయుడు గారిని మేలుకొల్పడం కోసం పన్నెండవ తారీఖు జరిగేటువంటి యువత పోరు కార్యక్రమంలో అందరినీ పార్టిసిపేట్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు శ్రీనివాస్ నాయుడు గారికి అత్యవసరమైనటువంటి పని ఉండటం చేత హైదరాబాద్లో ఉన్నారు. వారి సహచరులైనటువంటి సత్యనారాయణ గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ కౌన్సిలర్స్, లేకపోతే వివిధ స్థాయిలో ఉన్నటువంటి నాయకులందరినీ సమాయత్తపరిచి పన్నెండవ తారీఖు జరిగేటువంటి యువత పోరు కార్యక్రమాన్ని దిగ్విజయం చేయమని చెప్పడానికి ప్రధానంగా జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఇక్కడికి రావడం జరిగింది. రేపు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నిజం మాట్లాడాడో, నిజం ఒకసారి ఓడొచ్చు తప్ప శాశ్వతంగా గెలుస్తుంది. అబద్ధం ఒకసారి గెలవచ్చు తప్ప శాశ్వతంగా ప్రజల దృష్టిలో ఓడిపోద్ది. ప్రజలను మోసగించడమే రాజకీయం అయితే అటువంటి మోసపూరిత రాజకీయాలు అక్కర్లేదన్నటువంటి ఒకే ఒక వ్యక్తి ఈ దేశంలో జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పడానికి నేను గర్వపడతా ఉన్నాను. ఆ పార్టీలో ఆ పార్టీలో పనిచేస్తున్నటువంటి నిజాయితీ పరులు, నీతిపరులు, నీతివంతులు అంటే రోజు అబద్ధాలతోటి ప్రజల్ని ఏమార్చాడు. మేము నిజం మాట్లాడాం, అబద్ధాలని నమ్మరు ప్రజలు అనుకున్నారు, నమ్మారు, మోసపోయారు ప్రజలు. మోసపోయినా కూడా ప్రజలే మాకు ముఖ్యం. మోసపోయిన ప్రజలకు అండగా నిలిచి వారికి ఈ ప్రభుత్వం నుంచి రావాల్సిన ప్రతి ఫలాన్ని అందించే వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని సందర్భంగా మనవి చేస్తూ పన్నెండవ తారీఖు జరిగేటువంటి యువత పోరు కార్యక్రమంలో అందరూ కూడా విచ్చేసి దాన్ని దిగ్విజయం చేయమని Nidadavole వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరినీ కూడా, ప్రత్యేకించి యువ యువతులు యువకులు, దాంతో పాటుగా విద్యార్థులు, దాంతో పాటుగా పార్టీ కేడరు అందరూ కూడా విచ్చేసి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలనేటువంటిది నా ప్రధానమైనటువంటి రిక్వెస్ట్ గా చేస్తూ ఇవాళ ఈ కార్యక్రమానికి రావడం జరిగింది.